ఎస్జిటిలకు, టీజీటీలకు, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు. విద్యార్థులకి నా శుభాకాంక్షలు. ముఖ్యంగా విద్యార్థి దశ అనేది అందరికీ ఒక ప్రత్యేకం ప్రతి ఒక్కరి జీవితంలో. అందులో ఇంటర్మీడియట్ అనేది చాలా కీలకమైంది. ఆ దశ నుంచి దేనికైనా కానీ మనం తర్వాత నెక్స్ట్ జీవితం మనం ఏం చదవాలనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుద్ది. కాబట్టి మీ అందరికీ తెలిసిందే, ఎంపీసీ తీసుకున్న వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, తర్వాత ఐఐటి కానీ చేసేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా బైపీసీ తీసుకుంటే నీట్ రాసుకొని మెడిసిన్కి వెళ్ళొచ్చు. అదేవిధంగా ఆర్ట్స్ తీసుకుంటే ఇక ఏదైనా కానీ ఏ అధికారికైనా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా కూడా కీలకమైంది ఇంటర్మీడియట్ చదువు. కాబట్టి అందరూ కూడా చక్కగా ఇంటర్మీడియట్ని మన ఇప్పుడు ఏదైనా కానీ టీచర్స్ మీకోసమే చెప్తారు ప్రతి క్షణం. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ బిడ్డలాగా చూసుకుంటారు. మీరు బాగా మంచి మార్కులతో పాస్ అయితే వాళ్ళు వాళ్ళకంటే మీకంటే వాళ్ళే ఎక్కువ ఆనందపడతారు. తర్వాత మనకి చాలా విషయాలు ఆ వయసులో తెలియదు. ఆటలని, ఇంకోటని ఇంకోటని, సినిమాలని, ఇట్లా రకరకాల వ్యసనాలు మనల్ని లాగుతూ ఉంటాయి. ఆటలు ఆడుకోవాలి. ఆటలు దానికి ఒక పీరియడ్ లేకపోతే ఒక టైం కేటాయించి ఆటలు ఖచ్చితంగా ఆడాలి. అవి ఆటలని, క్రీడలు అనేవి మన మానసిక ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి ఆటలు ఆడుకోవచ్చు. కానీ సినిమాలు, ఇంకా పక్కన వాళ్ళతోటి బాతాకాని కొట్టడము, బజార్లో తిరగడం, ఇలాంటి వాటి వల్ల మన టైం వేస్ట్ అవుతుంది. చక్కగా అందరూ మన టీచర్స్ ఏం చెప్తే అవి చక్కగా చదువుకుంటే మంచి భవిష్యత్తు మీకు ఉంటుంది. ముఖ్యంగా ఇక రెండు విషయాలు చెప్పాలి మీకు. అందరు చెప్పే, నేను ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీలో ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడే అప్పట్లో టీటీసీ అనేవాళ్ళు. టీటీసీ రాస్తే వచ్చింది నాకు. వస్తే పల్లిపాడు చేరా. పల్లిపాడు చేరి ఒక నెల పోయాను. పోయినప్పుడు ఎట్లా ఉందంటే, అంటే మీలాగే మీ ఆలోచనలో ఉండే నాకు. అక్కడ పోతే ఎవరు పిలిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ స్టేజ్ మీద మాట్లాడాలి, ఎవరు పిలిస్తే వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రతిజ్ఞ చేయాలి అని చెప్పేలేకే, ఇదేంద్ర ఇదే కాలేజీలో అట్లా ఉంది, ఇక్కడికి వస్తే ఉంది ఈ విధంగా ఉంది. కొంచెం టీటీసీ కాలేజీలో కొంచెం క్రమశిక్షణ ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఇది మనకు నచ్చలేదని చెప్పి నేను మానేసాను. అప్పుడు మానేసి మళ్ళీ డిగ్రీ చేరా పోయి.
ఇంట్లో వాళ్ళందరూ పక్కన వాళ్ళందరూ అరే చేసుకోవాల్సింది కదా, ఎందుకు మానేసావని. సరే నాకు తర్వాత సరే డిగ్రీ అయిపోయింది. డిగ్రీ 98లో నేను మళ్ళీ అప్పుడు జవహర్ భారతిలో డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. అప్పట్లో 12 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం నేను చదివినప్పుడే బీజెడ్సీ, నేను బీజెడ్సీలో మళ్ళీ డిస్టింక్షన్లో నాకే వచ్చింది అన్నమాట. మళ్ళీ ఫస్ట్ మళ్ళీ డిగ్రీ అయిపోగానే మా నాన్న మళ్ళీ వచ్చాడు నా దగ్గరికి. నేను పీజీ చేస్తానంటాను, ఆయన కాదు బీఈడి చేయాలా. అప్పుడు 1 ఇయర్ లాస్ట్ 98లో ఒక రూమర్ వచ్చింది, బీఈడి 9 మంత్స్ అనేది ఇదే లాస్ట్ ఇయర్, ఇంక తర్వాత అంతా 2 ఇయర్స్ చేయాలి బీఈడి, అందుకని చెప్పి నువ్వు బీఈడే చేయరా, పీజీ తర్వాత చేసుకోవచ్చులే అన్నాడు. సరే మళ్ళీ దాంట్లోకి నడుతున్నాడు మా నాన్న అనుకో, నేను మళ్ళీ సరే బీఈడి రాశాను. అప్పుడు బీఈడి రాస్తే మళ్ళీ స్టేట్లో 300 ర్యాంక్ వచ్చింది. ఎక్కడ మళ్ళీ గవర్నమెంట్ కాలేజీ నెల్లూరు గవర్నమెంట్ కాలేజీలో 98లో మళ్ళీ చేరాను. మళ్ళీ గవర్నమెంట్ కాలేజ్ చేరాను. అక్కడ చేరితే మనకు ఆల్రెడీ టీటీసీలో పరిచయం ఉందిగా, ఏం జరగద్ది అక్కడనే కొంత మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నాను నేను. ఇవన్నీ మామూలు అని చెప్పి తలకాయించుకొని కష్టపడి మళ్ళీ 99, 98, 99 బీఈడి చేసుకున్నాను. మన ఇంకో చిన్న విషయం, మన DO sir కూడా అదే బ్యాచ్లో మాతో పాటు బీఈడి చేశారు. మన రామారావు సార్ కూడా అదే టైంలో మాతో పాటు బీఈడి చేశారు. ఆ టైంలో 99కి నాకు బీఈడి అయిపోయింది. మరి నా అదృష్టమో లేదా దురదృష్టమో మళ్ళీ 99 అయిపోగానే నోటిఫికేషన్ రెడీగా ఉన్నది 2000లో. అట్లా సర్టిఫికేట్ తీసుకున్నాను 99 నవంబర్లో, 2000లో మళ్ళీ నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ ఇబ్బంది పడ్డాను. మళ్ళీ ఇంక బీఈడి డిఎస్సి రాసుకోవాలి, ఇంక పీజీ పోవడానికి లేదు. మళ్ళీ సరే డిఎస్సి 2000లో పడింది, మళ్ళీ రాశాను. స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటి రెండు వచ్చాయి. మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ అప్పట్లో 2000లో బయాలజీ, ఫిజికల్ సైన్స్ సపరేట్గా లేవు. అప్పట్లో స్కూల్ అసిస్టెంట్ సైన్స్ అనేవాళ్ళు. అప్పుడు సైన్స్ అసిస్టెంటే ఉండేవాడు హై స్కూల్లో. ఆయన ఫిజికల్ సైన్స్ ఆయనే చెప్పాలి, బయాలజికల్ సైన్స్ ఆయనే చెప్పాలి. సరే అప్పుడు సరే ఆ విధంగా నేను స్టూడెంట్ లైఫ్ కొంత కోల్పోయాను. ఏంటది, యూనివర్సిటీలో పీజీ చేయాలనేది నా కోరిక, కానీ నేను చేయలేకపోయాను. ఇప్పుడు కూడా ఆ విషయం ఒక్కటే నన్ను బాధిస్తూ ఉంటుంది, స్టూడెంట్ లైఫ్ పూర్తిగా అనుభవించలేకపోయానని. అక్కడ ఇంకో చిన్న విషయం కూడా చెప్పాలి మీకు. ఇప్పుడు నా ఫస్ట్ అపాయింట్మెంట్ మర్రిపాడు మండలం చుంచులూరు. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలి. అక్కడికి వెళ్ళాను 2000లో హై స్కూల్లో చేరిన తర్వాత మా దగ్గరికి ఒక 6th class కుర్రాడు, నేను అక్కడే ఉండేవాడిని అప్పట్లో. హై స్కూల్లోనే ఒక రూమ్లోనే నేను సోషల్ అసిస్టెంట్ ఇద్దరు అక్కడే ఉండేవాళ్ళం. ఒక 6th class student మా దగ్గరికి వచ్చేవాడు సాయంత్రం పూట వచ్చి మా దగ్గరే ఉంటుండేవాడు. మేము అక్కడే ఉండేవాళ్ళం కాబట్టి మా జాగ్రత్త వినాలి అందరూ.
ఇదొక్కటి ఈ పాయింట్ అందరూ జాగ్రత్తగా వినాలి. మా దగ్గరికి వచ్చి మాతో పాటు కూర్చొని సాయంత్రం పూట స్కూల్ అయిపోయినాక మా దగ్గరికి వచ్చేది, ఏదైనా అన్నీ చెప్పించుకుని అక్కడే ఉండేవాడు. వాడు విపరీతంగా డౌట్లు అడిగేవాడు. ఎంత డౌట్లు అడిగేవాడు అంటే విపరీతంగా డౌట్లు అడిగేవాడు. నేను కానీ అతను సోషల్ అసిస్టెంట్ కానీ ఇద్దరం కూడా అన్నీ మ్యాక్సిమం అతనికి అన్నీ నిదానంగా చెప్తానే ఉండేవాళ్ళం.